Hello అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే బూందీ మిక్చర్ చేస్తున్నాను, అది చూపిస్తున్నాను. ఒక గ్లాస్ అయితే శనగపిండి తీసుకున్నాను, రెండు గ్లాసులు వరిపిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం సోడా ఉప్పు వేసి పిండి ఈ విధంగా కలుపుకున్నాను. బూందీ అయితే దూసుకోవటానికి ఆయిల్ పెట్టాను. అందుకే ఇలా అయితే బూందీ దూసుకోవాలి ఫ్రెండ్స్, ఇలా దూసుకోవాలి మొత్తం. బూందీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పల్లీలు వేపిస్తున్నాను బూందీలోకి. పల్లీలు బూందీ బిస్కెట్లు వేస్తాను. పల్లీలు అయితే వేగాయి ఫ్రెండ్స్. పావు కేజీ పల్లీలు అయితే తీసుకున్నాను. బిస్కెట్లు కూడా ఇలా వేపించుకుంటున్నాను ఫ్రెండ్స్. బిస్కెట్లు వేగిపోయాయి. కరివేపాకు వేయించుకున్నప్పుడు ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం ఇలా వేయించేసుకున్నాం. ఇప్పుడు బూందీలో ఇవన్నీ వేసి ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లిపాయ మొత్తం వేసి కలిపేసుకోవాలి. బూందీ మిక్చర్ రెడీ అయిపోయింది. అప్పుడు కొంచెం సాల్ట్ వేసాము, కొంచెం అల్లం అల్లం కాదు సారీ జీలకర్రను వెల్లుల్లి నూరి వేసాము. కొంచెం కారం వేసుకోవాలి, ఎర్రకారం. మొత్తం మిక్స్ చేయాలి. ఇప్పుడు కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. బూందీ మిక్చర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా బయట కొనుక్కోకుండా మనం ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకుంటే హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము ఎలా కలిపామో పిండి ఎలా చేసామో చెప్పాను కదా, అది ఫాలో అవ్వండి. బూందీ మిక్చర్ బూందీ చాలా బాగుంది, సూపర్గా ఉంది, ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. మీరు నా లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి. నేను లాంగ్ లాంగ్ వీడియో పెడతాను. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. లైక్ ఇవ్వండి ఫస్ట్, లైక్ ఇంపార్టెంట్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, yummy yummy mixture ready అయిపోయింది.